Bhadradri Kothagudem జిల్లా మణుగూరులోని హనుమాన్ ఫంక్షన్ హాల్ Pinapaka నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన Pinapaka మాజీ ఎమ్మెల్యే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడమే మన బీఆర్ఎస్ లక్ష్మణ్. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు గ్రామస్థాయికి వెళ్లి మన కార్యకర్తలను కలుపుకుంటూ ప్రజల్ని చైతన్యం చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం మన బాధ్యత అని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రవేశపెట్టిన 6 హామీలతో పాటు 420 హామీలను కూడా నెరవేర్చే వరకు మనం నిద్రపోకుండా కాంగ్రెస్ పార్టీకి ముచ్చెమటలు పట్టించాలని ఆయన అన్నారు. ఇప్పటికే తెలంగాణ ప్రజల్లో కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత ప్రారంభమైందని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పరిపాలన ప్రజా వ్యతిరేక పాలనని, ప్రజల సంక్షేమాన్ని గాల్లోకి వదిలి ఢిల్లీకి బాటలు వేశారు తప్ప గల్లీలో ప్రజలను, ప్రజా సమస్యల్ని కాంగ్రెస్ పార్టీ గాలికి వదిలేసిందని ఆయన అన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయనటువంటి పరిస్థితి, ప్రజలందరూ కూడా దిక్కుతోచినటువంటి పరిస్థితిలో ఈ మొండి కాంగ్రెస్ని ఎంత తిట్టినా బుద్ధి రాదు, వీళ్ళలో మార్పు రాదు. కాబట్టి వచ్చేటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కర్రు కాల్చి వాత పెట్టాలి. ఈ అబద్ధాల రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మోసపోయినాం మనం అని చెప్పేసి, గుడ్డిగా నమ్మి మోసపోయినాం అని చెప్పేసి ప్రజలందరూ కూడా మరి ఉద్రిక్తతతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితిలో ఈ జిల్లాకు సంబంధించినటువంటి 5 నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున స్థానిక సంస్థల్లో విజయమే లక్ష్యంగా మరి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఉన్నటువంటి నాయకత్వాన్ని, కార్యకర్తలందరినీ కూడా మరి ఎన్నికలకు సిద్ధం చేస్తూ ఈ జిల్లాలో అత్యధిక స్థానాలు గులాబీ ఖాతాలో చేరే విధంగా పెద్ద ఎత్తున అధిష్టానం యొక్క ఆదేశాలతో, కేటీఆర్ గారి సూచనలతో, గౌరవ కేసీఆర్ గారి ఆదేశాలతో మరి ప్రజల్లోకి పోవాలనేటువంటి ఆలోచన మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులందరి సూచనల మేరకు, వారి యొక్క విజ్ఞప్తి మేరకు పెద్ద మరి గ్రామాలకు పర్యటన మొదలు పెడతా ఉన్నాం. దానికంటే ముందు 5 నియోజకవర్గాల్లో మరి కార్యకర్తల, ముఖ్య కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దానికి ఈరోజు మరి Pinapaka నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మోసాలు చేస్తూ ఉందో ఆ మోసాలకి సిద్ధం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా ఒకటే కోరుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగా ప్రజలందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారు. మరి భవిష్యత్తులో టాయిలెట్కు పోతే కూడా హెలికాప్టర్ను ఉపయోగించుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంటే వారు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు తప్ప ప్రజా సమస్యలు పూర్తిగా గాలికి వదిలిపెట్టి, ప్రజల సమస్యల్ని గాలికి వదిలిపెట్టి వారు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలలోకి వస్తే ప్రజలు సమస్యలు బాధలు తెలుస్తాయి. ప్రజలలోకి వస్తే చెప్పు దెబ్బలు తప్ప ఏమి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వారందరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. వారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, మీకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేసేటువంటి దమ్ము లేదు.
అమలు చేసేటువంటి దమ్ము లేనప్పుడు మీరు పాదయాత్రలు కాదు, మోకాళ్ళ యాత్ర చేసి తెలంగాణ సమాజాన్ని క్షమాపణ కోరాలి. అట్లాగే అసెంబ్లీ ముందున్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కురాకి క్షమాపణ కోరాలి. ఎందుకంటే మీ ఆకాంక్షలకు విరుద్ధంగా మేము పాలన చేస్తూ ఉన్నాం, కానీ మేము మొత్తానికి గొప్పలు చెప్పుకుంటామని చెప్పి మరి ముక్కు రాకితే ఈ సమాజం క్షమిస్తుంది తప్ప లేకపోతే ఈ సమాజం క్షమించదు. మీరిచ్చినటువంటి 420 హామీలను అమలు చేసేంతవరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజాక్షేత్రంలో అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేసినాం, అధికారంలో లేనప్పుడు మీరు చేసేటువంటి తప్పుల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, ఎత్తి చూపుతూనే ఉంటాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో గులాబీ జెండా ఎగిరేసే అంతవరకు కూడా మరి విశ్రమించేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.